Vijayawada లోని Tadigadapalo 2BHK ఫ్లాట్ కేవలం 28.5 లక్షల్లో Bank Auction లో ఉన్న ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూకి ఆల్మోస్ట్ 10 నుంచి 15 లక్షల్లో చాలా అంటే చాలా తక్కువ ధరలో మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ అవకాశం మిస్ అవ్వకండి. నమస్తే, మీకోసం ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చాము. YRR రెసిడెన్సీలోనే 2BHK ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉండడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క North Facing ఫ్లాట్. ఈ ప్రాపర్టీ యొక్క ప్లింత్ ఏరియా చూసుకున్నట్లయితే 1000 SFTలో రావడం జరిగింది. Common area 150 SFT, car parking 100 SFT. ఈ ప్రాపర్టీ మొత్తం ఏరియా చూసుకున్నట్లయితే 1250 SFTలో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క UDS undivided share of land చూసుకున్నట్లయితే 42 గజాల్లో రావడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ 5 సంవత్సరాల బిల్డింగ్ అయినా కూడా మంచి కండిషన్లో ఉంది. ఈ ప్లాటు Tadigadapa – PeddaPulipaka Bus Roadకి చాలా అంటే చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. డైలీ కమ్యూనిటీ, స్కూల్స్, మార్కెట్స్ అన్నీ చాలా సులభంగా అందుబాటులో ఉన్నాయి. Bank Auction స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే రిజర్వ్ ప్రైస్ ₹28,50,000 నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ కనుక చూసుకున్నట్లయితే 40 నుంచి 45 లక్షల వరకు. అంటే మీరు ఈ ప్రాపర్టీని తక్కువలో అంటే తక్కువ ఖర్చులో పొందవచ్చు. North Facing ఫ్లాట్ ఫ్యామిలీస్ కోసం పర్ఫెక్ట్, న్యాచురల్ లైటింగ్ మరియు వెంటిలేషన్ మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. కార్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్, అంటే వెహికల్ సౌకర్యం కూడా ఇంటాక్టివ్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీతో మీ కుటుంబం సెక్యూర్గా, కంఫర్టబుల్గా నివసించవచ్చు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో గుడ్ ఆపర్చునిటీస్ కూడా ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సమీపంలో స్కూల్స్, మార్కెట్స్, బస్ స్టాప్స్ ఉండటం వల్ల కన్వీనియన్స్ కూడా హైగా ఉంటుంది. సరైన టైంలో రైట్ ప్రాపర్టీ సెలక్షన్స్ ద్వారా మీరు స్మార్ట్ డిసిషన్ తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ఆక్షన్ డేట్ కనుక చూసుకున్నట్లయితే 11వ తారీఖు నవంబర్లో జరుగుతుంది. అంటే EMD డేట్ కనుక చూసుకున్నట్లయితే 10, 11 తారీఖున అయితే జరుగుతుంది. Bank Auction Property ప్రాసెస్ పూర్తి క్లియర్గా చెక్ చేసిన అయిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంకా వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మేము తీసుకొచ్చే అన్ని ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం మిస్ అవ్వకండి.